వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన. అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో అమలుగాని
హామీలతో ఆరు గ్యారంటీలతో
అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నారు.
జూబ్లీహిల్స్ గడ్డ మీద బరాబర్ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది కాంగ్రెస్ పార్టీకి. ఇట్లా మాకు డబ్బులు ఇచ్చి మమ్మల్ని రెచ్చగొట్టిరని వాళ్ళే చెప్తున్నారు కదా. ముస్లిం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ముస్లిం అన్నప్పుడు 22 నెలలు అవుతున్నా కూడా మరి ఒక్క ముస్లిం కూడా మంత్రివర్గంలో ఎందుకు లేడు?
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన, వద్దురా
నాయన ఈ కాంగ్రెస్ పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో అమలుగాని
హామీలతో ఆరు గ్యారంటీలతో
అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నారు. వద్దురా అరెరరే వద్దురా అరచల్ వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ
కాంగ్రెసు పాలన అరెరరే రైతు బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు, రైతు బంధు
వద్దురా నాయన. లేనే లేదు, దళిత బంధు రానే రాదు.
పింఛను పెంచింది లేదు, ఆశ పడితే మోసమాయే,
పింఛను పెంచింది లేదు, ఆశ పడితే మోసమాయే.
కోరి చేసుకున్న మగడు ఎగిరెగిరి తన్నినట్లు,
కోరి చేసుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్టు.
అడగబోతే లొల్లి పెట్టి అడ్డగోలు తిడుతున్నారు. వద్దురా అరెరరే వద్దురా అరే చల్ వద్దురా
నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ వంచన పాలన వద్దురా నాయన.
ఖచ్చితంగా గెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీనే.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీ?
మా వాళ్ళు ఎక్కువ ఓట్లేస్తారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ గెలవడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? గెలవని క్యాండిడేట్కే కావాలని రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ఎందుకంటే ఇక్కడ బీసీ వాదం లేదని తెలంగాణ రాష్ట్రంలో చూపించడం కోసమే బీసీ అభ్యర్థికి ఇచ్చిండు. ఇక్కడ బరాబర్ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది.
కానీ కాంగ్రెస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా మేము అమలు చేసే తీర్థమని ధీమాతో ఉన్నారు. దానిపైన మీరు ఏం చెప్తారు?
అమలు చేసి తీరుతామన్నోళ్ళు మరి కనీసం మంత్రివర్గంలో ఉండాలి కదా. 42% ఉన్నదా? ఉన్నదా? ఉన్నదా లేదా? నిన్నే అడుగుతున్నా నేను, ఉన్నదా?
లేదు.
మరి ఇంకెక్కడ అమలు చేస్తారు వాళ్ళు? ఫస్ట్ వాళ్ళ మంత్రివర్గంలో 42% ఇవ్వాలి కదా. కాబట్టి అదంతా ఉత్తముచ్చట కాంగ్రెస్ పార్టీ చెప్పేదాన్ని. కాబట్టి జూబ్లీహిల్స్ గడ్డ మీద బరాబర్ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. ఖచ్చితంగా నవంబర్ 14వ తారీఖున విజయోత్సవ సభ, ఖచ్చితంగా గులాబీ జెండా కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున విజయోత్సవ సభనే జరుపుకోబోతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ గులాబీ జెండా ఎగరబోతుంది.
ఈ బై ఎలక్షన్ ఇంపాక్ట్ అనేది రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఉంటుందని చెప్పగలుగుతున్నారా మీరు? ఇంపాక్ట్
అంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది కాంగ్రెస్ పార్టీకి ఈ ఎలక్షన్ తోటి. కాంగ్రెస్ పార్టీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది.
ఇది దింపుడు గల్ల ఆశ లెక్క రేవంత్ రెడ్డి ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఇప్పటికే ఆయనకు ఎప్పుడైతే హైడ్రా తోటి పేదల ఇండ్లు కూలగొట్టిండో అప్పటి నుంచే స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ తోటి ఖచ్చితంగా ఆయనకు దింపుడు గల్ల ఆశలు కూడా వదులుకొని ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవడంలో ఎక్కువ పనిచేయడానికి సిద్ధంగా ఉంటాడు.
ఇప్పుడు హైడ్రా అనేది అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, దానికి మీరేం సమాధానం చెప్తారు?
అక్రమార్కుల గుండెల్లో అంటే మరి ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు తిరుపతి రెడ్డిది పోవాలి, ఆయనది FTL buffer zone లో ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డిది పోవాలి, మంత్రి వివేకుది పోవాలి. వీళ్ళందరి ఓట్లు పెద్దోళ్ళ ఇండ్లు ఓట్లు పేదోళ్ళ ఇండ్లు పోతున్నాయి. అదే గుబులు పుట్టించినట్ట. కాబట్టి ఇది కేవలము వాళ్ళ రియల్ ఎస్టేట్ దందాల కోసము, వాళ్ళు కమిషన్ల కోసము, ఫోర్త్ బ్రదర్స్ ఫోర్త్ సిటీని డెవలప్మెంట్ చేసుకోవడం కోసము తీసుకొచ్చినటువంటి హైడ్రా ఇది. కాబట్టి హైడ్రా తోటి పెద్ద ఒరిగింది ఏం లేదు. వాళ్ళు చూయించుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి రియాల్టర్స్ ను భయపెట్టి ఆంధ్ర అల్లుడైనటువంటి అమరావతిలో తను డెవలప్ చేసుకోవడం కోసము, ఇక్కడ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గించడం కోసము రేవంత్ రెడ్డి మరియు వాళ్ళ ఫోర్త్ బ్రదర్స్ చేస్తున్నటువంటి కుట్ర ఇది.
ఇటీవల అజారుద్దీన్ గారిని మంత్రి పదవిలో ఆహ్వానించి ఒక కేబినెట్ ర్యాంక్ గనక ఇవ్వడం జరిగింది, దానిపైన మీరేం సమాధానం?
అంటే ముస్లింలలో ఒక అజారుద్దీన్కి ఇచ్చినంత మాత్రం అన్ని కుటుంబాలకు న్యాయం జరగదు. అంటే కేసీఆర్ గారు వాస్తవానికి 1000కి పైగా గురుకులాలు పెట్టిండు. అది మైనార్టీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు. కేసీఆర్ గారు పెట్టినటువంటి గురుకులాలని సరిగ్గా నడపడానికే చేతనైతలేదు. అంటే విద్య, వైద్యం ఈ రెండిట్లలో పర్ఫెక్ట్ ఉండాలి. ఈ రెండింటిని ఎక్కడికక్కడ కేసీఆర్ గారు ఎక్కడికక్కడ హాస్పిటల్స్ పెట్టిండు, గురుకులాలు పెట్టిండు. వీటిని ఎక్కడికక్కడ సర్వనాశనం చేసే పనిలో ఉన్నాడు రేవంత్ రెడ్డి.
అలా అనుకుంటే మరి లాస్ట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ గల ఓటమికి కారణం నిరుద్యోగులు అని చెప్తున్నారు, ఆరోపణలు వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ, దానికి మీరు ఎలా?
ఇప్పుడు ఆ నిరుద్యోగులే కదా జూబ్లీహిల్స్ ప్రతి గడప గడపకి తిరిగి ప్రచారం చేస్తారు, మేము నమ్మి మోసపోయినాము.
అంటే అప్పుడు పేపర్ లీకులు మనం చూసినట్లయితే పేపర్ లీకులు కూడా జరిగినాయి.
బ్రదర్ ఇగో నేను ఏమంటున్నా, వాళ్ళే చెప్తున్నారు నిరుద్యోగులు, మమ్మల్ని ఇట్లా చేసిర్రు, మాకు ఇట్లా నడిపించిర్రు, మమ్మల్ని ఇట్లా పాదయాత్రలు చేపించిర్రు, ఇట్లా మాకు డబ్బులు ఇచ్చి మమ్మల్ని రెచ్చగొట్టిర్రు అని వాళ్ళే చెప్తున్నారు కదా. ఎంతో కొంత మంచి జరుగుతుంది అనుకున్నాం, ఇప్పటికంటే అప్పుడు కొద్దిగా మంచి జరుగుతుంది అనుకున్నాం, రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది అనుకున్నాం అన్నారు. వాళ్ళకి అర్థమైపోయింది. ఇలా వాళ్ళే నామినేషన్లు వేసిర్రు, ఇలా వాళ్ళే తిరుగుతున్నారు ఎక్కడికక్కడ. ఇలా వాళ్ళని చూస్తే కూడా వాళ్ళని కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు.
ఎలా ఉంది ప్రజల నాడిక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది?
బీఆర్ఎస్ వైపు ఉంది అవుట్ రైట్లో, ఎందుకంటే అటువైపు ఉన్నది రౌడీలు, కబ్జాలు, ఇట్లాంటి పరిస్థితుల్లోనే ప్రజలు గత 20 నుంచి 30 ఏళ్ళ నుంచి చూస్తారు. నవీన్ యాదవ్కు చాలా దగ్గరగా ఉన్నటువంటి అనేక మంది వాళ్ళ బంధువర్గం కావచ్చు, వాళ్ళ కులపులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అనేక 20 నుంచి 30 ఏళ్ళ మధ్య కాలంలో చేసిన అనేక అక్రమాలు దగ్గరగా ఉండి చూసినటువంటి వాళ్ళు కాబట్టి డైరెక్ట్గా బయటకు వచ్చి చెప్పకపోవచ్చు, కానీ ఇంటర్నల్గా ఓటేస్తున్నప్పుడు ఖచ్చితంగా కారు గుర్తు మీద గుద్దబోతున్నారు, ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరబోతున్నారు.
రేవంత్ రెడ్డి గారు రీసెంట్ గా కొన్ని వాక్యాలు చేసిర్రు, ఏంటి అంటే ముస్లిం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ముస్లిం అని, దాన్ని మీరు ఎలా చూస్తారు?
ముస్లిం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ముస్లిం అన్నప్పుడు 22 నెలలు అవుతున్నా కూడా మరి ఒక్క ముస్లిం కూడా మంత్రివర్గంలో ఎందుకు లేడు?
ఇప్పుడు అవసరం జూబ్లీహిల్స్లో మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఓట్ల కోసం మాత్రమే ఇచ్చిండు. కానీ ఇది చెల్లే మంత్రివర్గం కాదు. ఇది రేవంత్ మన అజారుద్దీన్కి ఇచ్చింది. ఖచ్చితంగా కోర్టుకు పోతారు ఎవరో ఒకరు, అదే బీజేపీలు పోతారు, మళ్ళీ ఆయన ఎగిరిపోయేలాగా చూస్తారు. ఎందుకంటే
అంటే 6 నెలల వరకు ఉండొచ్చు కదా, ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్సీగా అయినా చేయకపోయినా కూడా ఒక మంత్రిగా 6 నెలల వరకు ఉండొచ్చు కదా, దాన్ని ఎలా చూస్తారు?
ఉంటాడు, ఏమవుతుంది ఉంటే ఏమన్నా అవుతుందా? ఇప్పుడు 22 నెలల నుంచి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఏమన్నా ప్రజలకు ఏమన్నా మంచి జరిగింది ఉందా? ఈయన ఎంతో ఆయన కూడా అంతే. Thank you.
Thank you అన్న. ఈ సందర్భంగా ఒక పాట పాడండి.
తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలకే రాసినటువంటి పాట ఇది. వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా
నాయన ఈ కాంగ్రెస్ పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో అమలుగాని
హామీలతో ఆరు గ్యారంటీలతో
అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నారు. వద్దురా అరెరరే వద్దురా అరచల్ వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, నాయన ఈ నయకేసు పాలన అరెరరే రైతు బంధులేనే లేదు, దళిత బంధు రానే రాదు, రైతు బంధు
వద్దురా నాయన ఈ వద్దురా నాయన. బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు,
పింఛను పెంచింది లేదు, ఆశ పడితే మోసమాయే,
పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే,
కోరి చేసుకున్న మగడు ఎగిరెగిరి తన్నినట్లు, కోరి
కోరి చేసుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్టు,
అడగబోతే లొల్లి పెట్టి అడ్డగోలు తిడుతున్నారు. వద్దురా అరెరరే వద్దురా అరే చల్ వద్దురా నాయన
నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ వంచన పాలన, వద్దురా నాయన.